ఇదే విజయ సంకల్పయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ ప్రజలకు మళ్ళొకసారి ఏకరువు పెట్టడం, ప్రజల ఆశీర్వాదం పొందడం, మాకు కట్టబెట్టండి, మా చేతిలో పెట్టండి అధికారాన్ని, మీకు దేశంలో ఇలా గుజరాత్లో ఏం జరుగుతుందో, మధ్యప్రదేశ్లో ఏం జరుగుతుందో వీళ్ళు అంటున్నారు. నార్త్ ఇండియాలో ఏముందని చెప్పి కేసీఆర్ అనే కదా. నేను ఈ మధ్యకాలంలో భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిన 3 సంవత్సరాలు అవుతుంది. నేను యూపీకి పోయినా, నేను గుజరాత్కు పోయినా, నేను గుజరాత్లో నర్మదా రివర్ ఫ్రంట్ చూసి నేను కరీంనగర్లో కూడా ఒకటి రివర్ ఫ్రంట్ పెడుతున్నాను. నేను అన్ని రాష్ట్రాలు తిరుగుతున్నా. మొన్న మధ్యప్రదేశ్ కూడా పోయి వచ్చిన. ఇంతకంటే బ్రహ్మాండమైన రోడ్డు నెట్వర్క్ ఉండేది. మేము అనుకున్నాం సౌతే బాగా డెవలప్ అయింది అనుకున్నాం, కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సౌత్తో సమానంగా నార్త్ ఇండియా కూడా డెవలప్ అవుతుంది. మొన్న మీరు ఇప్పుడు రైలు పోయింది కదా మీకు అయోధ్యకు, మీరు అడగండి లక్నో నుంచి వెళ్ళి అయోధ్యకు రోడ్డు ఎట్లున్నాయి, 8 lane roads, 6 lane roads. మేము అడుగుతున్నాం ఎట్లుంది అంటే బ్రహ్మాండంగా ఏర్పాట్లు ఉన్నాయని చెప్తున్నారు. ఒకప్పుడు మురికి కూపాలుగా మనం వర్ణించినాం రోడ్లు లేని. కేసీఆర్ బాటలు మాటలు చెప్పాలంటే దిక్కుమాల అనేది. ఇలా వాళ్ళు ఎక్కడున్నా ఒకసారి చూడండి. ప్రగల్భాలు అంతే తప్ప అవన్నీ చెప్పి ప్రజల ఆశీర్వాదాన్ని పొందడానికి వచ్చిందే విజయ సంకల్ప యాత్ర.